Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ బంధం నీ నుంచి దూరం కాబోతుంది. ఈ క్షణమే కాపాడుకో. ఆలంచ ఆలస్యం చేస్తే నీ పరిస్థితి చేజారిపోతుందమ్మా. ఈ సాయి మాట జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఇక ఆ సందేశం ఏంటి, అందులో పరమార్థం ఏంటి అని చెప్పి మన సాయిన మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు సందేశం ఏంటంటే, బిడ్డ, నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. నువ్వు నా తల్లివి, నా బిడ్డవి, నా భక్తురాలివి కాబట్టి మనది జన్మ జన్మల బంధం కాబట్టి నిన్ను హెచ్చరిస్తూ ఈ మాట చెబుతున్నాను. నీకు కావలసిన నీకిష్టమైన బంధాలతో నువ్వు దూరం కాబోతున్నావు. ఆ క్షణం దగ్గరికి వచ్చే కొంది నీకంటే నాకు ఎక్కువ భయంగా ఉందమ్మా. నువ్వు మామూలు బిడ్డవు కాబట్టి నీకు తెలియకపోవచ్చు, కానీ ఈ సాయికి అన్నీ తెలుసు కదా. కాబట్టి కొన్ని కొన్ని విషయాల వల్ల నువ్వు నీ వాళ్ళకి దూరం అవుతావు. నీ నీ ఇంట్లోనే నీకు శత్రువులు మొదలవుతారు. నిన్ను దూరం పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ దూరాన్ని పెంచుకోవద్దు. అందరితో అన్యోన్యంగా ఉండు. నువ్వు కొంచెం తగ్గే ఉండు. ఎందువల్లంటే మాటల ద్వారానే కదా ఎక్కువ దూరం అనేది పెరుగుతుంది. వాగ్వాదం లేని పక్షంలో తప్పకుండా అన్యోన్యత పెరుగుతుంది. కాబట్టి కొన్ని దగ్గరలో తగ్గి ఉండటమే నీ సంసారం, నీ బంధాలను కాపాడుకోవచ్చు. కాబట్టి నువ్వు అనవసరంగా మాట తూలవద్దు బిడ్డ. బాబా నేనేం చేశాను బాబా, అంతా చక్కగానే కదా చూసుకుంటాను అని నువ్వు అడగొచ్చు. నువ్వు బాధ్యతగా ఉన్నా సరే నీ మాటలే చెల్లాలి, నీకే అందరూ వచ్చి దాసోహం అవ్వాలి, నీ మాటే పైచేయిగా ఉండాలనే ఒక భావం నీలో ఉంది బిడ్డ. అది తగ్గించుకో. ఎందువల్లంటే ఒక ఇంట్లో ఎవరి అభిప్రాయాలు వాళ్ళకున్నా అందరూ అను అందరి అభిప్రాయాలు మాట్లాడుకొని అనుకూలంగా ఉన్నప్పుడే ఆ ఇల్లు సమానంగా, సమతుల్యంగా, ఆనందంగా ఉంటుంది. అలా కాకుండా నా చెయ్యే పై చేయిగా ఉండాలి, నేనే రాజుగా ఉండాలి, ఈ ఇంట్లో నాదే పెత్తనంగా జరగాలంటే అది అన్ని పరిస్థితుల్లో అది చక్కగా ఉండదు. కాబట్టి నువ్వు కొన్ని కొన్ని దగ్గరలా తగ్గాల్సి ఉంటుంది. అంతేకాకుండా నీ మనస్తత్వాన్ని కొంచెం మార్చుకో. అందరికీ అనుకూలంగా పో. వాళ్ళ అభిప్రాయాలను కూడా కొంచెం జాగ్రత్తగా అభి గమనించి వాళ్ళ అభిప్రాయాలకి గౌరవం ఇచ్చి తప్పకుండా వాళ్ళకు కూడా ఒక గుర్తింపు అనేది ఇచ్చినప్పుడు నీకు మర్యాద దక్కుతుంది బిడ్డ. బాబా పెద్ద సమస్యలేవు నా లేవు నాకు, చిన్న చిన్న మాటలే అని నువ్వు నాకు సర్ది చెప్పచ్చు. కానీ చిలికి చిలికి గాలివానైనట్టు ఆ చిన్న మాటే పెద్దదిగా మారి నీ ఇంట్లో ఒక భూగోళాన్ని, ఒక భూకంపాన్ని లేవనెత్తుతుంది. దానికి నువ్వు ఆస్కారం ఇవ్వవద్దు. అందరితో అనుకూలంగా కొంచెం ఒక మాట తగ్గి ఒక చెయ్యి నీది తగ్గే ఉండిందనుకో, అప్పుడు నీకు అందరూ అయ్యో మన కోసమే చేస్తుంది అనే గుర్తింపు నీకు వస్తుంది. కాబట్టి ఈ యొక్క మాటని నువ్వు ఆచరించు, పాటించు. అప్పుడే నువ్వు మంచి స్థాయిలోనే కాకుండా నీ కుటుంబంలో నువ్వు ఒక గుర్తింపు పొందుతావు. ఇది నీ కుటుంబానికే కాదు తల్లి, జీవితంలో కూడా నువ్వు ఏ బంధంతో, అది స్నేహబంధమైనా నీ కుటుంబ పుట్టింటి సంబంధాలైనా ఏవైనా సరే పెంచుకోవటానికి ఎక్కువ నోటి మాట అనేది ఎంతో ముఖ్యం. నీ మాటను బట్టే నీ జీవితం ఉంటుంది. నువ్వు ఎలా అయితే మాట్లాడతావో ఇతరులు నీకు నీతో కూడా అలాగే మాట్లాడతారు అని గుర్తుంచుకో. నువ్వు నా భక్తురాలు అయినంత మాత్రాన నిన్ను సమర్థించలేను కదా. కొన్ని కొన్ని నా బిడ్డ తప్పులను నేను సరిచేయాల్సి ఉంటుంది. అవి ఎత్తి చెప్పినప్పుడే కదా నువ్వు తెలుసుకుంటావు. కాబట్టి ఈ విషయాలన్నీ నీకు చెబుతున్నాను. ఆవేశం తగ్గించుకో, ఆలోచించుకో, ఎక్కడ కూడా తగ్గే ఉండు, కొంచెం అందరినీ అనుసరించుకో. ఒక రూపాయి నీది వదులుకో, పెట్టే చేయిగా ఉండాలే కానీ నీది చెయ్యి చాచి తీసుకునే చెయ్యి ఉండకూడదని ఈ సాయి ఎప్పుడూ ఆశిస్తుంటాను కదా. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఆ మాటని నువ్వు గుర్తుంచుకో. ఒకరి దగ్గర ఆశించకుండా పెట్టేలాగే నువ్వు ఆలోచించావంటే భగవంతుడు నీకు వంద రేట్లు ఇస్తాడు తల్లి. అది డబ్బైనా ధనమైనా లేదా బంధాలనైనా సరే. నువ్వు వద్దన్నా కానీ నీకు ఇష్టమైన బంధాలని దగ్గర చేస్తారు. నీకు ఇష్టమైనవే కాకుండా నిన్ను ఇష్టపడే బంధాలు కూడా నువ్వు వదులుకోకూడదు, దూరం చేసుకోకూడదంటే నీ ప్రవర్తన కొంచెం మార్చుకోవాల్సిందే. వాళ్ళ కోసం, నీ కోసం తాపత్రయపడే వాళ్ళ కోసం మార్చుకోవటంలో తప్పు కూడా లేదు కదా. నువ్వు సంతోషంగా ఉండాలి, ఎవరి దగ్గర నువ్వు తగ్గకూడదు, నిన్ను ఎవరూ ఒక మాట అనకూడదని ఈ సాయిని నేను ఆశిస్తూ ఉంటాను. అందుకే ఇంత విడివిగా నీతో చెప్తూ ఉంటాను బిడ్డ, ఎంతలే అనుకోకుండా ఉండు. ఎందువల్లంటే ప్రతి మాటకి బాబా బాబా అని నన్ను మొక్కుతున్న నా బిడ్డకి ఈ ఎందుకు ఈ చిన్న లోపాలు కూడా ఉండాలి అనే భావనతో ఇవన్నీ చెబుతున్నాను. కాబట్టి అనుసరిస్తావు కదూ. ఈ విషయాలు తెలుసుకొని వాటిని ఆచరించినప్పుడే నిజమైన మనిషి అనిపించుకుంటారు. నువ్వు తెలుసో తెలియకో చేసినప్పుడు నీ తండ్రి స్థానంలో ఉండి నీకు ఇవన్నీ నీకు చెబుతున్నప్పుడు వాటిని విని ఎలా ఉండాలో మసులుకో. నిన్ను ఎలా మార్చుకోవాలో నువ్వే మార్చుకో. నువ్వు ఎలా ఉండాలో, నీ గురించి ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకో. అప్పుడే బంధమే కాదు, ధనం కూడా నీ సొంతమవుతుంది. ఏ పని చేసినా నీకు సక్సెస్ అనేది వస్తుంది. ఏదైనా సరే లాభాలతో నువ్వు మంచి స్థాయిలో ఉంటావు. జీవితంలో కొన్ని కొన్ని నువ్వు దక్కించుకోవాలి అన్నప్పుడు కొన్ని కొన్ని వదులుకోక తప్పదు. ముఖ్యంగా నిన్ను అభిమానించే వాళ్ళని అభిమానించే వాళ్ళని ఎప్పుడు కూడా వదులుకోవద్దమ్మా. నీకు ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. ఎందువల్లంటే నా బిడ్డకి మరీ ఒత్తిడి ఇవ్వటం కూడా నాకు ఇష్టం లేదు కాబట్టి. రాత్రికి ప్రశాంతంగా ఆలోచించు. ఎక్కడ తప్పు జరిగిందో సరిదిద్దుకో. నీ జీవితంలో మంచి స్థాయిలోనే కాకుండా సంతోషంగా ఎలా వెళ్ళాలో నువ్వే ఆలోచించుకో. నువ్వు ఒక్కదాని ఉంటే ఆ జీవితం సాఫీగా ఉండదు కదా. నీతో పాటు నలుగురుంటేనే సంతోషం అనేది నీకు కలుగుతుంది. ఆ విషయం నాకు తెలుసు. అర్థమైంది కదా బిడ్డ? దీనికి తోడు నీ సాయిని నీ వెంటే ఉంటాను. నిన్ను మంచి దారిలో నడిపించటానికి, నీకు అనువైన మాటలు చెప్పటానికి నేనున్నాను కదా. నీ సాయుండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.